కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమావేశం ముగిసింది. సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పాల్గొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల సర్దుబాటుపై చర్చించారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై కాసేపట్లో పవన్, చంద్రబాబు మీడియా సమావేశం పెట్టనున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమావేశం ముగిసింది. సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పాల్గొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల సర్దుబాటుపై చర్చించారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై కాసేపట్లో పవన్, చంద్రబాబు మీడియా సమావేశం పెట్టబోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమావేశం ముగిసింది. సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పాల్గొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల సర్దుబాటుపై చర్చించారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై కాసేపట్లో పవన్, చంద్రబాబు మీడియా సమావేశం పెట్టనున్నారు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజు జనుతున్నారు. రాజు, మొత్తానికి కొన్నాళ్లుగా తీవ్ర ఉత్కంఠ రేపుతున్న పొత్తుల అంశానికి అయితే క్లారిటీ వచ్చేస్తుంది. సో ఎప్పుడు అంటే ఎన్ని గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతున్నట్టు కావాలి, ఎప్పుడు అధికారికంగా చెప్పే అవకాశం ఉంది?
రైట్ సతీష్, మొత్తం మీద టీడీపీ, జనసేన అలాగే బీజేపీ ఆ మూడు పార్టీలు కూడా ఏకతాటిపైకి వచ్చి వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడి పోటీ చేయబోతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పొత్తుకు సంబంధించినటువంటి ఒక క్లారిటీ రావడం, అంతేకాకుండా సీట్ల సర్దుబాటు, అంతేకాకుండా సీట్లకు సంబంధించినటువంటి ఏకాభిప్రాయం కుదిరినటువంటి నేపథ్యంలో దాదాపు ఇవాళ గంటకు పైగా సాగినటువంటి అమిత్ షాతో భేటీలో కూడా అనేక కీలకమైనటువంటి అంశాల పట్ల నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, అనుసరించాల్సినటువంటి వ్యూహాలతో పాటు సీట్లకు సంబంధించి ఏ విధంగా సీట్లను కేటాయించాలి, కేటాయించినటువంటి సీట్లలో మూడు పార్టీలు కలిసి ఏ విధంగా ప్రచారం చేయాలి, ఆ సీట్లకు సంబంధించి సర్దుబాటు చేసుకున్నటువంటి సీట్లకు సంబంధించి ఏకాభిప్రాయం కుదిరిన సీట్లలో గెలుపు కోసం ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలి అనే దాని మీద ఆ ముగ్గురు మూడు పార్టీలకు సంబంధించిన అధినేతలు మాట్లాడినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో దీని మీద ఒక క్లారిటీకి అయితే వచ్చారు. అయితే మొదటి నుంచి కూడా prime nine news ఉదయం నుంచి చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఎనిమిది ఆ పార్లమెంటు స్థానాలు టీడీపీ, బీజేపీ అలాగే జనసేనకి, మరొక దాదాపుగా కూడా ముప్పై వరకు అసెంబ్లీ స్థానాలు టీడీపీ, జనసేన, బీజేపీకి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా అవే ప్రస్తుతానికి ఫైనల్ అయినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కొత్త ట్విస్ట్ ఒకటి వస్తుంది. పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేయాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం కోరిందని చెప్పి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తారు అని చెప్పేసి జరిగినటువంటి ప్రచారం ఒక పక్క జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి బీజేపీ పెద్దలు అభిప్రాయపడ్డట్టు తెలుస్తుంది. ఈ మేరకే ఇవాళ జరిగినటువంటి భేటీలో అదే విషయాన్ని బీజేపీకి సంబంధించినటువంటి అమిత్ షా కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టు సమాచారం ఉంది. అయితే దీని మీద జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మాత్రం రాష్ట్రంలో మాత్రమే వైసీపీ లేని రాష్ట్రంగా చూడాలి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కలలుకంటున్నటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ ఆ కలను నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఆయన అసెంబ్లీకే పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీలో తన గలం వినిపించాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఆయన ఉవ్విళ్ళూరుతున్నారు. ఇప్పటికే ఆ వైసీపీ జనసేన పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు తాకనివ్వము అని చెప్పి చేసినటువంటి శపథాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఎక్కువగా అసెంబ్లీ స్థానానికి పోటీ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, ఒకవేళ బీజేపీ ఎంపీగా పోటీ చేయమని చెప్పినప్పటికీ కూడా. కానీ తాజాగా మాత్రం జరిగినటువంటి భేటీలో అనేక కీలకమైనటువంటి అంశాల పట్ల వీళ్ళంతా కూడా నిర్ణయం అయితే తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి కాసేపట్లో ఆ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ ఎన్ని స్థానాలు ఎవరికి కేటాయించబోతున్నారు, పొత్తుకు సంబంధించినటువంటి అధికారిక ప్రకటనతో పాటు ఎన్డీఏ కూటమిలోకి ఆ టీడీపీ వెళ్తున్నటువంటి నేపథ్యంలో, ఎన్డీఏలో భాగస్వామ్యం అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ అంశాన్ని కూడా కీలకంగా వెల్లడించేటటువంటి అవకాశం ఉన్నాయి. దీంతో పాటు సీట్లకు సంబంధించి ఏ ఏ సీట్లు ఇవ్వబోతున్నారు, ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు దాని మీద అధికారిక ప్రకటన వెలువడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే మొదటి నుంచి కూడా మనం చెప్తున్నట్టు prime nine news చెప్తున్నట్టు ఆ ముప్పై అసెంబ్లీ స్థానాలు అటు జనసేన అలాగే బీజేపీకి, అలాగే ఆ ఎనిమిది పార్లమెంటు స్థానాలని బీజేపీ జనసేనకి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకున్నారు. సో అదే దాదాపు ఫైనల్ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్,
రైట్, అంటే రాజు, ప్రధానంగా ఇప్పుడు మనకి సమయం చూస్తే చాలా తక్కువ ఉంది. ఇంకొక మూడు రోజులు నోటిఫికేషన్ అంటున్నారు. మరోవైపు ఆ ప్రచారానికి ఇంకా ప్లాన్స్ వేసుకోవాలి. సో ఈ నేపథ్యంలో అంటే అభ్యర్థులు కూడా ఇప్పుడు రెండో లిస్టు కూడా ఈ పొత్తులకు అంశానికి సంబంధించి రెండో లిస్టు కూడా తాత్సారం జరుగుతూ వచ్చింది. సో ఎంత స్పీడప్ అందుకుంటే అంత వేగంగా ఇక్కడ ప్రచారాలు కూడా సాగుతూ ఉంటాయి. సో ఏ ఏం జరిగే అవకాశం ఉంది అంటే ఎప్పటిలోపు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే అవకాశం ఉంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా సతీష్, ఎందుకంటే పన్నెండో తేదీ లేదా పన్నెండో తేదీ పైన ఎన్నికలకు కోడ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి, నోటిఫికేషన్ వెలువడేటటువంటి ఛాన్స్ ఉంది. ఈ లెక్కను చూసుకుంటే పట్టుమని ముప్పై రోజులు కూడా ఎలక్షన్స్కి లేనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే why not one seventy five అని చెప్పేసి అలాగే సిద్ధం అని చెప్పేసి వైసీపీ అభ్యర్థులను ప్రకటించి ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి శంఖారావం పూరిస్తే, మరోపక్క ఇంకా కూటమికి సంబంధించినటువంటి పొత్తులు అలాగే అభ్యర్థుల ఎంపిక, సీట్లకు సంబంధించిన సర్దుబాటు కార్యక్రమాల్లోనే ఈ మూడు పార్టీలు ఇంకా తలమునకలైనటువంటి పరిస్థితి. అయితే ఇవాళ క్లారిటీ వచ్చేసింది కాబట్టి సో త్వరగా వెంటనే అభ్యర్థులకు సంబంధించిన ప్రకటన, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం పొత్తుకు సంబంధించిన అంశాన్ని ప్రకటించి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నటువంటి వివరాలను వెల్లడించిన తర్వాత ఇక రెండో లిస్ట్ అనుకుంటే దాన్నే ఫైనల్ లిస్ట్ చేసేటువంటి అవకాశం ఉన్నాయి. మిగిలిన ఆ డెబ్బై ఆరు అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇందులో ఏ ఏ పార్టీకి ఎన్ని అనేది ఈరోజు క్లారిటీ వచ్చేసింది కాబట్టి ఒకటి రెండు రోజులు అంటే మ్యాక్సిమం ఎల్లుండి లోపల ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఎస్పెషల్లీ ప్రకటించేటువంటి ఛాన్స్ ఉంది. ఇవాళ మాత్రం ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వబోతున్నారు, పొత్తుకు సంబంధించిన అంశాలు ఏంటి, సీట్లకు సంబంధించిన సర్దుబాటు ఏంటి అనేటువంటి అంశాల మీద మీడియాతో మాట్లాడతారు. అయితే వన్స్ అభ్యర్థులను ప్రకటించేసిన తర్వాత మూడు పార్టీలకు సంబంధించి ఏ విధంగా ప్రచారం చేయాలి, అభ్యర్థులను గెలిపించుకునేందుకు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు ఏంటి, స్టార్ క్యాంపైనర్లు ఎవరు అనేటటువంటి దాని మీద ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో సమయం తక్కువ ఉన్నప్పటికీ కూడా మూడు పార్టీలు సుడిగాలి పర్యటన చేసి రాష్ట్రమంతా కూడా మూడు పార్టీ అధినేతలు పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులను గెలిపించుకునేటటువంటి సన్నాహాలు ఇప్పటికే చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికోసం కూడా ఒక రూట్ మ్యాప్ను కూడా సంసిద్ధం చేసుకున్నట్టు సమాచారం. సో ఏదైనప్పుడు కూడా సమయం తక్కువ ఉన్నప్పటికీ మ్యాక్సిమం నోటిఫికేషన్ వెలువడే లోపలే అభ్యర్థులను ప్రకటించేసి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహాలతోటి ముందుకెళ్లాలని చెప్పేసి మూడు పార్టీలు కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇవాళ అమిత్ షాతో జరిగినటువంటి భేటీలో కూడా అదే విషయం వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళ మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. సో ఆ చర్చలో ఇవన్నీ కూడా చెప్పినట్టు సమాచారం. ఎందుకంటే ఎప్పుడు మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు ఎక్కడెక్కడ పర్యటనలు చేయాలి, ఏ విధంగా ప్రచారం చేయాలి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు ఏ విధంగా మద్దతు పలకాలి దాని మీద కూడా ఆల్మోస్ట్ వాళ్ళు రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి పొత్తుకు సంబంధించినటువంటి అంశమే ఇంకా కావాలి. ఎందుకంటే ఎన్డీఏలోకి టీడీపీ ఆహ్వానించినటువంటి నేపథ్యంలో, సో ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా టీడీపీ అవతరించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన జరగాలి. సో అధికారిక ప్రకటన అంటే టీడీపీ కూడా బీజేపీ భాగస్వామ్య పక్షం అంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షం అని ముందు ప్రకటన చేసిన తర్వాత, సో ఎన్డీఏ భాగస్వామ్యంలో చేరినటువంటి టీడీపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షమైనటువంటి జనసేన అలాగే బీజేపీ మూడు పార్టీలు కూడా ఎన్డీఏ భాగస్వాములుగా రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నా అని చెప్పేసి ఒక అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. అది టెక్నికల్ ప్రకటన. సో అది ప్రకటన చేసిన తర్వాత మాత్రమే ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం తేలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముందు పొత్తుకు సంబంధించి అలాగే ఎన్డీఏ కూటమిలోకి జనసేన అదే టీడీపీ వెళ్ళిందని చెప్పి చేసిన తర్వాత మాత్రమే ఎన్ని సీట్లు సీట్లకు సంబంధించిన సర్దుబాటు అంశాలన్నీ కూడా ఆ మీడియా సమావేశంలో వెల్లడించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right. right
Satish.
right thank you Raju. So మొత్తానికి కొన్నాళ్ళుగా తీవ్ర ఉత్కంఠ రేపుతున్న పొత్తులకు సంబంధించి అయితే క్లారిటీ వచ్చేసింది. ఇక మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు ఢిల్లీ నుంచి మా కరెస్పాండెంట్ రామకృష్ణ చెప్తున్నారు. రామకృష్ణ, సో ఎన్ని గంటలకి అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది? పవన్ చంద్రబాబుతో పాటుగా బీజేపీ నుంచి ఎవరైనా పాల్గొంటున్నారా ప్రెస్ మీట్లో?
ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం అయితే సతీష్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు మాత్రమే ప్రెస్ కాన్ఫరెన్స్ లో పాల్గొంటారని సమాచారం అందుతుంది. మూడు గంటలకి అధికారికంగా ప్రకటన వెలువరించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇక బీజేపీ కూడా ఒక ప్రకటన చేయబోతుంది, దీనికి సంబంధించిన సమాచారం అందుతుంది. ఏదైనా సరే ఈ రోజు అయితే ప్రకటన అయితే రాబోతుంది. ఆ ఇక్కడ నుంచి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఉదయాన్నే అమిత్ షా నడ్డాలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అయితే చాలా తక్కువ టైమే సమావేశం జరిగింది, యాభై నిమిషాల పాటు. ఈ సమావేశంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించి కొలిక్కి వచ్చింది. ఇక జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేయబోతున్నాయి. టీడీపీ బీజేపీకి ఆరు సీట్లు, జనసేనకి రెండు సీట్లు, మొత్తం ఎనిమిది సీట్లు ఇవ్వనున్నట్లు సమాచారం. ఆ టీడీపీ బీజేపీకి ఇచ్చే సీట్ల విషయానికి వచ్చినట్టుగైతే విశాఖపట్నం, అరకు, రాజమండ్రి, ఆ అలాగే హిందూపురం, రాజంపేట, ఇంకోటి నరసాపురం గాని తిరుపతి గాని అడుగుతున్నారు. ఆ ఈ రెండింటిలో ఏదో ఒకటి అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే బయటకు వచ్చిన సమాచారం ఇది. అయితే బీజేపీ అడుగుతున్న స్థానాలు కూడా చాలా కీలకమైన స్థానాలు, టీడీపీకి గెలుపు ఉన్న స్థానాలు. కాకపోతే టీడీపీ ఇప్పుడు త్యాగం చెయ్యక తప్పని పరిస్థితి అయితే ఏర్పడింది. మరి పొత్తుతో ముందుకు వెళ్ళాలి కాబట్టి ఇప్పుడైతే తప్పనిసరిగా బీజేపీకి సీట్లు ఇవ్వాల్సిందే. మరి ఈ నేపథ్యంలో ఇక టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా ముగ్గురు కూడా కలిసి వెళ్తున్నారు. ఐదు ఐదు ఆరు అసెంబ్లీ స్థానాలు కూడా ఇవ్వబోతున్నారు. అసెంబ్లీ స్థానాలు తగ్గించినా పర్వాలేదు కానీ ఆ ఇదివైతే మాత్రం పార్లమెంట్ స్థానాలు ఎక్కువ కావాలని చెప్పి టీడీపీ డిమాండ్ చేసింది. మరి ఈ నేపథ్యంలో టీడీపీ డిమాండ్ నేపథ్యంలో ఇక పరిస్థితి ఎలా ఉంది అంటే ఆ తప్పనిసరిగా టీడీపీకి బీజేపీతో, బీజేపీ టీడీపీతో కలిసి వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆ అందుకే టీడీపీ కూడా కొంత త్యాగాన్ని చేయాల్సి వచ్చింది. దాంతో పాటు ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే సతీష్, ఈ ఆరు స్థానాలు ఏవైతే ఇవ్వబోతుందో టీడీపీ, ఆరు స్థానాలను గెలిపించే బాధ్యత కూడా టీడీపీ భుజస్కంధాలపైన పెట్టింది బీజేపీ. ఇది కొంత క్లిష్టమైన పరిస్థితి టీడీపీకి, ఎందుకంటే సొంత పార్టీ నుంచి చాలా మంది ఆశావాహులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ దీనికి సంబంధించి ఏ కొంత అంటే ఈ కాన్ఫరెన్స్ నియోజకవర్గాలకు సంబంధించి చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. మరి ఎలా వీళ్ళందరినీ సర్దుబాటు చేయాలి, అలాగే వాళ్ళకి సముచిత స్థానాన్ని మళ్ళీ కల్పించాల్సి ఉంటుంది, ఇంకొక స్థానాన్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలోనే టీడీపీ ఒక అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికే కేడర్ కి కానీ నాయకులకు కానీ చెప్పడం జరిగింది, మనం కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది, చేస్తేనే అధికారంలోకి రావాల్సి వస్తుంది మాట్లాడుతామని. మరి అందుకనే ఈ రోజు చూసుకుంటే బీజేపీకి ఆరు సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా సరే ఇంకా టీడీపీ, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి కూడా ఈ ఎన్నికల్లో ముందుకెళ్తున్నారు. మరి కొద్దిసేపట్లో అధికారిక ప్రకటన రాబోతుంది.
Right, thank you Ramakrishna.